ఆపరేషన్ సిందూర్లో భాగంగా భారత్ జరిపిన దాడుల్లో హతమైన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాకిస్తాన్ సైనికాధికారులు హాజరవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఉగ్రవాదులకు దగ్గరుండి అంత్యక్రియలు నిర్వహించడం సహా మృతదేహాలపై పాక్ జాతీయ జెండాను ఉంచడం చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు కూడా నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే ఉగ్రవాదుల అంత్యక్రియల్లో తాము పాల్గొనలేదని పాక్ అధికారులు బుకాయించారు. ఫలితంగా భారత్ వీరి బుకాయింపులకు చెక్ పెట్టింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను విడుదల చేసింది. ముష్కర్ల అంత్యక్రియల్లో పాల్గొన్న పాక్ అధికారుల పేర్లను కూడా భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. Lieutenant General Fayaz Hussain Shah, Major General Imran Sartaj, Brigadier Mohammad Furqan Shabbir, Pakistan senior police అధికారి ఉస్మాన్ అన్వర్ హాజరైనట్లు తెలిపింది. వీరంతా ఉగ్రవాదుల శవపేటికల ముందు ప్రార్థనలు చేస్తున్న ఫోటోలను కూడా విడుదల చేసింది. ఫలితంగా ఉగ్రవాదులతో పాక్కు సంబంధాలు నిజమే అన్న అంశం మరోసారి రుజువైంది.